కర్నూలు రైల్వే స్టేషన్ సమీపంలో రైల్వే ప్రయాణికులకు ప్రమాదం పొంచుందని వెంటనే రైల్వే శాఖ స్పందించాలని పలు కాలనీల ప్రతినిధులు ఆర్ మద్దిలేటి, ఎస్ అన్వర్ భాషా, ఈ లక్ష్మణ్ గౌడ్, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, కె మధుసూదన్ కోరారు. ఈ రోజు ఉదయం పలు కాలనీల ప్రతినిధులతో కలిసి పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం కర్నూలు రైల్వే స్టేషన్, హంద్రీ నది బ్రిడ్జి ప్రాంతాలలో పర్యటించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హంద్రీ నది బ్రిడ్జి పక్కన రైల్వే లైన్ల భద్రత కోసం నిర్మించిన కట్టడాలు నెర్రెలు చీలి శిథిలావస్థకు చేరి రైల్వే ప్రయాణికులకు ప్రమాదం పొంచున్న రైల్వే శాఖ అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారని విమర్శించారు. బ్రిటిష్ కాలంలో నిర్మించిన కర్నూలు రైల్వే స్టేషన్ కు ఎంతో చరిత్ర ఉందన్నారు. రాయలసీమకు ముఖద్వారమైన రైల్వే స్టేషన్ ఎదుట పారిశుద్ధ్యం లోపించి దుర్వాసన వస్తుందన్నారు. ఇరవై ఏళ్ల క్రితం రైల్వే భద్రత కోసం నిర్మించిన కట్టడాలు కృంగిపోతున్నాయని ఆనాడే కార్పొరేటర్ గా ఉన్న ఇరిగినేని పుల్లారెడ్డి పలువురు రైల్వే అధికారులను హెచ్చరించారని గుర్తు చేశారు. ఈ పర్యటనలో పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎండి యూనస్, ఎస్ రమణాగౌడ్, why Ramanjaneyulu, పలు కాలనీల ప్రతినిధులు ఎం నారాయణ, వి రామిరెడ్డి, టి సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈద్గా దగ్గర రైల్వే బ్రిడ్జి ఉంది. బ్రిడ్జి దగ్గర కంకర తేలుకొని ఉంది. ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. దీన్ని మరమ్మతులు చేయాలని రైల్వే వాళ్ళకు కోరుతున్నాము.
కర్నూలు నగరపాలక పరిధిలో ఓల్డ్ ఈద్గా దగ్గర అందరికి ఆనుకొని ఇక్కడ రైల్వే బ్రిడ్జికి సైడ్ వాళ్ళు ఉంది. దాని పక్కన ఒక కాలువ వారుతా ఉంది. దానివల్ల ఇక్కడ ఎప్పుడు నిరంతరంగా రైల్వే ప్రమాదం కూడా ఉంది. దీనివల్ల కొంగితే రైల్వే ఉన్న ప్రయాణికులలో చాలా ఇబ్బంది కలుగుతుంది. అందుకని రైల్వే అధికారులు తొందరగా చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కర్నూలు హంద్రీ బ్రిడ్జి పక్కన రైల్వే రైల్వే లైన్ ఉంది. అక్కడ గోడ ఉంది. ఆ గోడ కుంగిపోతుంది. ప్రయాణికులకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎప్పుడన్నా జరగడానికి ఘోరం జరిగితే ప్రయాణికులు కూడా ఏం
కింద ఉన్నటువంటి పునాదులు కుంగిపోతున్నాయి కనుక దీన్ని తక్షణమే రైల్వే ప్రమాదం జరగకముందే రైల్వే ప్రయాణికుల మీద మీకు ఏమాత్రము అది అభిమానం ఉన్నా, ఏమాత్రం ప్రేమ ఉన్నా దీన్ని వెంటనే తక్షణమే చర్య తీసుకొని దీన్ని తక్షణమే నిర్మించాలని కోరుతున్నాం.
రాష్ట్రంలో రాయలసీమకు ముఖద్వారమైనటువంటి కర్నే కర్నూలు రైల్వే స్టేషన్ కు ఎంతో చరిత్ర ఉంది. బ్రిటిష్ కాలంలో కట్టారు. కానీ రైల్వే లైన్ కు సపోర్టుగా కట్టినటువంటి కట్టడాలన్నీ బలహీనమైపోయినాయి, నెర్రెలు చీలినాయి, కుంగిపోతా ఉన్నాయి. కానీ రైల్వే శాఖ పట్టించుకోవడం లేదు. ఇరవై సంవత్సరాల కిందట రైల్వే హంద్రీ బ్రిడ్జి దగ్గర మేము అయ్యా గోడంతా కుంగిపోతా ఉంది అని చెప్పి ఇరవై సంవత్సరాల కిందట మేము కంప్లైంట్ చేస్తే అప్పుడు మరమ్మతులు చేశారు. తర్వాత పట్టించుకోవడం లేదు. ఆ మరమ్మతులు కూడా నాసిరకంగా చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రమాదం పొంచి ఉంది. కర్నూలు రైల్వే స్టేషన్ సమీపంలో హంద్రీ బ్రిడ్జి దగ్గర ప్రమాదం పొంచి ఉంది. మొత్తము తీగలన్నీ బయట ఉన్నాయి, గోడలన్నీ నెర్రెలు చీలినాయి, ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. ప్రాణ నష్టం జరగకముందే చర్యలు తీసుకోండి. రైల్వే ప్రయాణికులకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆలస్యం చేయొద్దండి. రైల్వే శాఖ వెంటనే స్పందించి మొత్తం మరమ్మతులు చేయాలి. అట్లాగే పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తా ఉన్నా.